తెలుగు రాష్ట్రాలతో పాటు ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులన్నీ జలకలను సంతరించుకున్నాయి. దాదాపు అన్ని ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. ప్రాజెక్టుల గరిష్ట స్థాయికి నీటి మట్టాలు చేరడంతో అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. దీంతో మొత్తం నాలుగు గేట్ల ద్వారా నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి శ్రీశైలానికి రెండు లక్షల నలభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు క్యూసెక్ల వరద వస్తోంది. శ్రీశైలం జలాశయం నాలుగు గేట్లను పది అడుగుల పైకెత్తి నీటిని విడుదల చేస్తున్నారు. స్పిల్వే ద్వారా లక్షా ఎనిమిది వేల రెండు వందల అరవై క్యూసెక్ల నీరు విడుదలవుతోంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు చేరింది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల రెండు పాయింట్ నాలుగు రెండు టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో ముమ్మరంగా విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. విద్యుత్ ఉత్పత్తి చేసి అరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయానికి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. ఎగువ నుంచి నీటి విడుదలతో నాగార్జున సాగర్ నిండు కుండలా మారింది. ప్రాజెక్టుకు ఇన్ఫ్లో లక్షా ఇరవై వేల నూట డెబ్బై ఐదు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరింది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలకు గాను ప్రస్తుతం రెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు టీఎంసీలు నీటి నిల్వ ఉంది. కర్నూలు జిల్లా సుంకేసుల బ్యారేజీ జలకళ సంతరించుకుంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద నీరు సుంకేసుల బ్యారేజీకి భారీగా చేరుకుంటోంది. ఇన్ఫ్లో తొంభై తొమ్మిది వేల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో తొంభై ఐదు వేల క్యూసెక్కులుగా ఉంది. ఇరవై ఒక్క గేట్లెత్తి నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. కేసీ కెనాల్ తాగునీటి కోసం పద్దెనిమిది వందల నలభై ఏడు క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. కర్ణాటకలోని తుంగభద్ర జలాశయానికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. తుంగభద్ర డ్యాంలోకి తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు క్యూసెక్కుల నీరు చేరుతుండగా ఇరవై నాలుగు గేట్లెత్తి లక్షా ఏడు వందల ఇరవై క్యూసెక్కులు నదిలోకి విడుదల చేస్తున్నారు. తుంగభద్ర జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం నూట ఐదు టీఎంసీలు కాగా గేట్ల సమస్య కారణంగా ఈ ఏడాది ఎనభై టీఎంసీలే నిల్వ చేస్తున్నారు. ప్రస్తుతం డెబ్బై ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉంది. వరద ప్రవాహం దృష్ట్యా తుంగభద్ర నదీ పరివాహక ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.